Hi friends, welcome back to another video. Friends, మన ఛానల్ ఇంకా కొత్తగా ఎవరన్నా చూస్తుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం అయితే ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో మనకు కోళ్ళు ఫస్ట్ నుంచి ఎలా పెంచాలి, అసలు ఏం తెలియని వాళ్ళ గురించి అయితే వీడియోస్ అయితే చేస్తున్నాం అనమాట. మనం వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్లు వస్తాయి. దాని ద్వారా మనం అయితే వీడియోస్ అయితే వెంటనే చూడొచ్చు అనమాట. అలాగే నిన్నటి వీడియోలో వచ్చేసరికి మనం అవుట్ బ్రీడింగ్కి ఇన్ బ్రీడింగ్కి తేడా అయితే చెప్పినాను అనమాట. అలాగే inbreeding గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, దానికి కంటిన్యూషన్ అనమాట ఈ వీడియోలో. నేను నిన్నటి వీడియోలో ఏం చెప్పినానంటే, మీరు 10 పెట్టలు ఉంటే ఒక బ్రీడర్ని వేసారంటే వాటికి వచ్చిన పిల్లల్ని ఎలా బ్రీడింగ్ తీపించుకోవాలో చెప్పున్నాను అనమాట. కొంచెం చెప్పున్నాను, అది ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను అనమాట. మనం ఆ విధంగా చేసినామంటే మనకు పిల్లలు వస్తాయి కదా, సింపుల్గా చెప్తాను అనమాట. ఈ వీడియోలో వచ్చేసరికి మనం వచ్చేసరికి తల్లికి వచ్చేసి కొడుకుల్ని వేయాలన్నమాట బ్రీడింగ్కి. అలాగే పుంజు అంటే తండ్రికి వచ్చేసి కూతుర్ని కలపాలన్నమాట బ్రీడింగ్కి. ఆ విధంగా అయితే మనం బ్రీడింగ్ చేయించుకోవాలన్నమాట. మీకు ఒక డౌట్ రావచ్చు, చాలా వరకు అంటే మనకి పుంజులు చాలా వస్తాయి కదా, ఒక 10 పెట్టలు ఉంటే అప్పుడు ఆ 10 పెట్టలకి డివైడ్ చేసి బ్రీడింగ్ చేయించాలంటే కొంచెం కష్టం కదా అనుకోవచ్చు మీరు. మీకు ఎన్ని పేట ఇప్పుడు 10 పెట్టల బ్రీడింగ్ చేపిస్తే ఒక 30 పుంజులు వచ్చినాయంటే వాటిల్లో the best select చేసుకొని మనమైతే బ్రీడింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఏకలు, ఫైటింగ్ స్కిల్స్ మీకు ఎలా నచ్చింది, మీకు కలర్ ఎలా ఉంది అన్నీ చూసుకొని, కాళ్ళు కళ్ళు చక్కగా ఉండాలి, అవన్నీ చూసుకొని అప్పుడైతే మనమైతే బ్రీడింగ్ అయితే యూజ్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా యూజ్ చేసుకొని అంటే మెయిన్ మనం సెలక్షన్లోనే ఉంటుంది అనమాట, మన కంటి చూపుతోనే ఉంటుంది అనమాట. మనకు మన కోళ్ళ పెంపకం అనేది మన చేతుల్లోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు అనమాట, మన చేతుల్లోనే ఉంటుంది. మనం అయితే మన కళ్ళతో చూసి ఎంచుకోవాలన్నమాట కోళ్ళుని, అంటే పెట్టలనైనా సరే పుంజులనైనా సరే ఆ విధంగా ఎంచుకొని బ్రీడింగ్ చేయించుకోవాలన్నమాట. డైలీ అబ్జర్వేషన్ అయితే చేయాలి ఫ్రెండ్స్. మనం బ్రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏది ఫీడ్ తింటుంది, ఏది ఫీడ్ తినట్లేదు అవన్నీ చూసుకొని మనం అయితే బ్రీడింగ్ అనేది చాలా జాగ్రత్తగానే చేసుకోవాలన్నమాట. దాని తర్వాత వచ్చేసరికి మనకు పెట్టలు ఏ పెట్ట నుంచి అవుట్పుట్ బాగా వచ్చింది, ఏ పెట్ట నుంచి అవుట్పుట్ బాగా రాలేదు అంటే గుడ్లన్నీ సపరేట్ చేసుకోవాలన్నమాట. ఒక పెట్ట ఇంకో పెట్టలో గుడ్లలో కలవకుండా సపరేట్ సపరేట్గా చేసుకొని మీకు ఐడియా వస్తుంది అనమాట. ఏ పెట్ట గుడ్డు పెడుతుంది, ఏ పెట్ట గుడ్డు పెట్టట్లేదు, అవన్నీ తెలుస్తుంది అనమాట మీకే. అప్పుడైతే మీరు సపరేట్గా చేసుకొని గుడ్లని సపరేట్గానే పెగలేసుకొని మీకు అవుట్పుట్ అనేది ఎలా వస్తుంది అవన్నీ చూసుకొని మంచిగా అవుట్పుట్ వచ్చిన దాన్ని అయితే మన ఫామ్లోనే ఒక పక్కన వేసుకొని మీకు సాటిస్ఫై కాకుండా ఉంటారు కదా, అలాంటి అవుట్పుట్ ఇచ్చిన పెట్టలు మాత్రం అమ్మేసుకుంటూ అలాగైతే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బ్రీడింగ్ చేసుకుంటే, జాగ్రత్తగా చేసుకుంటే మన ఫామ్ అనేది ఖచ్చితంగా సక్సెస్ రేట్లోనే ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. Bye friends.